Hi friends, Narra sathish yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అని మనసులో బాధ పెట్టుకున్నది. మనిషికి రాని పెద్ద రోగము, పాము కరితే మందున్నది, తేలు కరితే మందున్నది, అరవై ఆరు రోగాలకు మందున్నది, కానీ మనానికి మాత్రం మందు లేదయ్యా. తానెవ్వరో తన వారెవ్వరో మాయా, ఈ తనువుకు జీవికి తగదాయే మనసా, తానెవ్వరో తన వారెవ్వరో. గాలి కంప తెచ్చి కాకి గూడు పెట్టి గూటి లోపల రెండు గుడ్లు పెట్టే, గుడ్లు పగిలిపాయే పిల్లలుగా సిపాయే, ఆ గూటితోనొక మాట చెప్పిపోయినయా, తానెవ్వరో తన వారెవ్వరో, ఇల్లాలెవ్వరో పిల్లాలెవ్వరో జీవా, తానెవ్వరో తన వారెవ్వరో. చిత్త స్వాతి వాన ఏకమై కురియగా చిప్పలో పడను ఒక్క చినుకు, చిప్ప పగిలిపాయే ముత్తెమగసిపాయే, ఆ చిప్పతోనొక మాట చెప్పిపోయినయా, తానెవ్వరో తన వారెవ్వరో, ఇల్లాలెవ్వరో పిల్లాలెవ్వరో జీవా, తానెవ్వరో తన వారెవ్వరో. గుట్ట చుట్టూ తిరిగే రట్టాడి ఒకటి పెట్టేను ఒక తెట్టె ప్రేమతోటి, తేనె తాగిపాయే ఆ ఈగలగసిపాయే, ఈ తెట్టెతోనొక మాట చెప్పిపోయినయా, తానెవ్వరో తన వారెవ్వరో, తనువుకు జీవికి తగదాయే మనసా, తానెవ్వరో తన వారెవ్వరో. ఇది మాయ శరీరము మట్టి బొమ్మ, నెత్తురు మాంసము తిత్తియే కాని పుత్తడి మాత్రము కాబోదయ్యా. మనిషికి వెయ్యేండ్లు ఉన్నా వేరు తప్పబోదు, నూరేండ్లు ఉన్నా సావు తప్పని. మంచి పేరు రావన్నంటే కొన్నేండ్లు పడుతుంది, చెడ్డ పేరు రావన్నంటే క్షణం పట్టదయ్యా. ఓ నాదా సుందరగిరి రాజా, నువ్వు ఇప్పుడు బతికుంటే నాకు ఈ బాధలుండపోవు నాదా, నా ఐదో తనము తీసి నన్ను అడిగి పాలు చేస్తివా అయ్యా. జడివాన నది సాగరా, ఉండలేను ఈ బందికానా.
నే పడలేను ఈ పాడు బాధ. ఓ
జడివాన నది సాగరా
సర్వేశ్వర, ఎక్కడున్నావు తండ్రి? ఆపద్బాంధవ అనాథ రక్షక.
నే పడలేను ఈ బందికాన, నే పడలేను ఈ పాడు బాధ.
అలలే చూడండి జనులారా, లోక బాంధవులారా,
చూడండి జనులారా, లోక బంధువులారా,
అయ్యో ఎలా రాసిన రాత ఎడసిన తప్పవు.
ఎలా రాసిన రాత ఎలసిన తప్పవోదు.
అలలే రాత రాసిన బ్రహ్మదేవ ఏమి రాత రాసిన
ఓ రాత రాసిన బ్రహ్మదేవా, ఏం రాతలు రాసినావో.
ఓ సూర్య చంద్రులారా, అయ్యో మీరైనా కరుణించలేరా, నీ దరికి నన్ను చేర్చుకోరావో.
జడివాన నది సాగరా, నే పడలేను ఈ బందికాన, నే పడలేను ఈ పాడు బాధ.
ఓ మేఘమాల, అయ్యో నీవైనా కరుణించలేవా, నీ దరికి నన్ను చేర్చుకోవావో.
దడివాన నది సాగరా,
సర్వేశ్వర, ఎక్కడున్నావు తండ్రి?
నే పడలేను ఈ బందికాన, నే పడలేను ఈ పాడు బాధ.
గా తల్లి చూడు, అగో ఏడేడు మేడల్లా గచ్చింది. నా బతుకు పాడవాడ, ఆ పాపాత్ములకు నేను రెక్కిచ్చే బదులు నా ప్రాణం తీసుకున్నది మేలనుకున్నది. నాదా నువ్వు ఏ లోకాన ఉన్నవో ఇక నువ్వున్న కాడికి నేనత్తనన్నది. ఆగో కొంగు పట్టింది, మెడలోపలేసుకొని ఉరి పెట్టుకొని చచ్చిపోతానన్నదాట.
ఆ
ఆ రామ నివే రామ అయోధ్యపతి రామ, ఆ రామ నివే రామ.
రామ రామ అయోధ్య మతి రామ రామ రామ.
మేడల్లో ఊరు పెట్టుకొని సత్తనంగానే వాళ్ళ ఇంటి లోపల ఉన్నది దాసి పూలవతి. వాళ్ళు వేసిన రాదంతా మొత్తం కళ్ళారు చూస్తుంది. అందుకే అంటారు ఆవులావులు కొట్టాలి నేల కళ్ళు కొట్టినప్పుడు ఇరుగొట్టినట్టు పెద్దోళ్ళు కొట్లాడంగా పేదోళ్ళు పోతే పేదోళ్ళకే బాధలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళ జోలికి నేనెందుకు పోతానని కళ్ళతో చూస్తుంది. అమ్మవారు చచ్చిపోయేది ఉంటే తల్లి కడుపు లోపల కొడుకున్నది బిడ్డున్నది అనుకున్నది దాసి పూలవతి.
ఆ
తల్లి గిర గిర ఉరికి వచ్చి ఓ దేవుడు,
గిర గిర ఉరికి వచ్చి ఓ దేవుడా,
ఇక గిర గిర ఉరికి వచ్చి పూలవతి
గిర గిర ఉరికి వచ్చి పూలవాది,
తల్లి రెండు కాళ్ళ మీద వాటేమో దేవుడు.
రెండు గల్ల మీద వాడేమో దేవుడా.
అమ్మా ఓ తల్లి సుగుణవతి దేవి,
ఏమిటమ్మా సుగుణవాది సుగుణవాది,
ఇక ఏమిటమ్మ సుగుణవతి సుగుణవతి,
ఏమిటమ్మా సుగుణవాది సుగుణవాది,
ఇక ఎలుకలా బాధకమ్మ నా తల్లిరో,
నువ్వు ఎక్కడా బాధకమ్మా నా తల్లిరా,
ఇల్లు కాడ పెట్టవద్దు నా తల్లిరో,
నువ్వు ఇల్లు కాల పెట్టవద్దు నా తల్లిరా.
ఎలుకల బాధ ఎవరన్నా ఇల్లు కాడ పెట్టుకుంటారా? నీ భర్తల బాధ కాగలేక నువ్వు పెట్టుకొని సస్తే నీ భర్త ఆశయం నెరవేరబోదు. నీ కడుపుల కొడుకున్న, నీ కడుపుల బిడ్డున్నదమ్మా. ఆగు వాళ్ళు పాపం ఉండ కొడుకులు, నీచం ఉండ కొడుకులు, వాళ్ళ సంగతి నేను చూసుకుంటా, వాళ్ళ బాధ ఏంది నేను చూస్తా గాని నువ్వు కట్టుకున్న పట్టు చీరలు నాకిచ్చి, నీ సొమ్ములు నాకిచ్చి, నా పాత వస్త్రములు ధరించి ఇంటినక దర్వాజగుంటే ఎక్కడికన్నా ఏదన్నా రాజ్యం పోయి బ్రతుకు. వారానికి అంగడి నెలకో పండుగ అంటారు. ఏదన్నా రాజ్యం పోయి బ్రతికి బట్టగట్టి నీ కొడుకు పుట్టినాక బిడ్డ పుట్టినాక ఎన్ని రోజులకున్న నీ యొక్క భర్తను ఎట్లా చంపిండ్రో అదే ప్రకారంగా నీ కొడుకు రావాలని వారి ఇద్దరు పాపాత్మలు అయ్యా. అట్లయితే నీ భర్త ఆత్మ శాంతిస్తుంది తల్లి. నువ్వు కట్టుకున్న బట్టలు నాకి, నా పాత వస్త్రములు ధరించుకొని ఇంటనక దర్వాజగుంట ఇల్లు దాటి వెళ్ళిపోవమ్మా దొరసాని గారు.
నా బిడ్డ పూలవతి దేవి, నా మానం కాపాడ మంగళ గౌరి లెక్క వచ్చినవా, నా శీలం కాపాడ శివుని భార్య లెక్క వచ్చినవా అన్నది. ఆనాడు చూసినవా కన్న తల్లి సుగుణావతి దేవి కట్టుకున్న చీరలు తీసింది, దాసి పూలవాతి చేతులు పెట్టింది. కానీ పూలవాతి దాసి దాని బట్టలు తీసి దొరసాని చేతులు పెట్టంగానే ఎంతటి దానికి ఎంతటి గతచ్చింది చూడుంది. దానం చేసిన తల్లి, ధర్మం చేసిన తల్లి దాసిదాని బట్టలు కట్టుకునే కాలం వచ్చే. ఓడలు బండ్లైతాయి, బండ్లు ఓడలైతాయి, రాజు కింకరుడైతాడు, కింకరుడే రాజైతాడు. ఉన్ననాడు నవ్వద్దు మానవుడు, లేనాడు ఏడవద్దు. కష్టం వచ్చిన్నాడు బాధపడద్దు, సుఖం వచ్చిన్నాడు నవ్వరాదు. గానాడు దాసి పూలవతి బట్టలు కట్టుకున్నది. ఓ బిడ్డ, ఇక నేను పోతన్నా గాని సత్తనే ఏడబోతానో, సత్తన బొక్కలు ఏడబోతాయో, మళ్ళా బతుకుంటా వస్తా ఈ పద్మములు నేను అడుగు పెడితేనే బిడ్డ అన్నదిగా దాసిదాని బట్టలు కట్టుకొని ఇంటెనక తర్వాత గుంట ఐదు నెలల గర్భవతి అడవి తవ్వల పట్టింది ఆ సుగుణవతి.
అమ్మా నువ్వు అమ్మవారు సుగుణవతి ఇంట్లోకెళ్ళి పోయి రాగ చూసింది, ఇల్లు దాటించింది దాసి పూలవతి. దొరసాని ఇచ్చిన చీరలు కట్టుకున్నది, దొరసాని ఇచ్చిన రైకలు దొరుకుని సొమ్ములేసుకుంది. ఎటువా తాగుబోతు బాడుకోవాలి, మేము తాగుబోతు వల్లలుస్తా
అని మరి ఒక్క గడి ఆయా, రెండు గడియలాయా, ఏం చక్క ఏడు గడియలైంది.
వస్తాందిరా థమ్స్అప్.
అరే తమ్ముడా అన్న, మరి వదిన పెయిన పోకడ అటైపోయింది.
అనయ్య
మరి వదిన ఇంట్లో తయారైతుంది కావచ్చు మన గురించి.
అత్తలేదేంద్రా?
పౌడర్ వేస్తుందో, మరి కాటికే పెడుతుందో, బొట్టే పెడుతుందో.
అవును,
ఏం తయారు కావాలంటే ఆడళ్ళకు అటికినే అవుతారా?
ఏ సాధ్యం అవుతుంది.
వదిన ఇక్కడికి వచ్చుడేందిరా, తాగుడు అయిపోయింది. మరి దిగితే మళ్ళీ మోసం ఉంటుంది, మళ్ళీ కూడా పోయాడు.
అవును, ఎవరు
ఇది రిమ్మ ఉండంగానే మనం వదిన దగ్గర పోవాలి.
పోదాం పారా.
ఇది ఎట్లయితే గట్లయినా అని దమ్మార తాగిళ్ళు ఎక్కడ ఉన్నది వదిన అని, ఎక్కడా ఎక్కడ మా వదినరా, ఏదిరా ఏదిరా మా వదినరా,
ఎక్కడా ఎక్కడ వదలరా, ఎదురా ఎదురా వదలరా,
ఏ ఎక్కడా ఎక్కడ మా వదినరా, ఏదిరా ఏదిరా మా వదినరా,
ఎక్కడా ఎక్కడ వదలరా, ఎదురా ఎదురా వదలరా.
నా దుత్తని నా లేదు, నా దుత్తమనా లేదు,
నా దుత్తలినా లేదు, మన దూతమనా లేదు,
ఏ నా దుత్తని నా లేదు, నా దుత్తమనా లేదు,
నా దుత్తలినా లేదు, మన దూతమనా లేదు.
ఎంత ముద్దుకున్నది రో మా వదినేమో,
ఎంత ముద్దు ఉన్నది రామవదలేమో,
ఏ ఏం లాయిరున్నది రో మా వదినేమో,
ఏమైనా ఉన్నది రామవదలేమో,
ఏ ఏం లాయిరున్నది రో మా వదినేమో,
ఏమైనా ఉన్నది రామవదలేమో,
వదినే బేటీకి వద్దరే ఉన్నారు.
ఎవరు వేడికి వద్దనే ఉన్నారు.
ఆ వదిన వారి అవ్వ సింగిడి చీర కట్టింది.
భార్య మన అదినే ముసుకేసింది కాదురా.
నీ ముసుకేస్తే ముసుగు తీసుడు రా పెద్ద అదారా.
నువ్వు ఫస్టే బురకా
ఏ ఏ బావా
మర్దల్స్
బావలు సయ్యా
సాయి సాయి.
అరే నీ అవ్వ బావల్ని సై అంటాను కాదురా, మనం నై నై అంటే మన నాశనం అవుతుంది.
ఇక నువ్వేరా, ఏదా ఏదైనా నువ్వేరేగా, ఏదైనా నువ్వే.
ఏ బా ఏ బావా
ఓ బావ అంటుందిరా నీ వాంతును, నీ వాంతును.
బా ఏ బావల్ ఏ రే అవులల్స్
ఓ మరదా
ఏ ఇక తెలిసింది పాల్గొన.
ఈ అవులల్స్ అనేది తీసేయాలి, బావల్స్ అనేటివే ఉంటాయి.
బావా
ఓ
ఏంది
ముజే ప్యార్ కరో,
అట్లా అంటే ఏమన్నట్టు?
ఏంటి
I want you kiss from you బావా.
అంటే ఏమన్నట్రా?
అంటే కిస్ అంటే ఏమన్నట్టురా?
మన గంగా మన చదివేరా,
చదివేరా ఏ ఫుల్ చదివినా నేను డిగ్రీ.
అయినా నువ్వు ఏ పాటి చదువుకున్నావు అయ్యా? ఫుల్ అంటే డిగ్రీ అంటే ఎంత?
నాకేమరక వీళ్ళందరూ అనుకోని
అందరు డిగ్రీ అంటే నువ్వు డిగ్రీ.
ఇదే చదివే థమ్స్ అప్.
అందరు డిగ్రీ డిగ్రీ అంటే
బావా ఏ బాబా,
ఓ వదినే,
అయ్యో, నువ్వు కప్పాలకు.
మీరంటే నాకు చాలా లవ్ అయ్యా.
ఓ వదినమ్మ, నిన్ను చూడబోతే కాదు వదినే, వదినే
ఏ
ముసుగు పెట్టుకున్నావు నాతో నీతోనేమో. ఏ వదినమ్మ, ముద్దుగుమ్మ జనకు జన్న, ముద్దుగుమ్మ జనకు జన్న, ముద్దుల కాటి వారాదే, ముద్దుగుమ్మ జనకు జన్న.
ముద్దుగుమ్మ జనకు జన, ముద్దుగుమ్మ జనకు జన, ముద్దువ కాటి వారాలే, ముద్దుగుమ్మ జనకు జన, జనకు జన, జనకు జన,
ఏ వదినమ్మ, ఆహా ముద్దుగుమ్మ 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 జనకు జన్న, ముద్దుగుమ్మ జనకు జన్న, ముద్దుల కాటి వారాదే, ముద్దుగుమ్మ జనకు జన్న.
ముద్దుగుమ్మ జనకు జన, ముద్దుగుమ్మ జనకు జన, ముద్దువ కాటి వారాలే, ముద్దుగుమ్మ జనకు జన.
అగుతాటు పిండేనమ్మా, అగుతాటు పిండేనమ్మా.
ఏ పొదరిల్ల కందరమణ పొందు కదర సుందర, పొదరిల్ల కందరమణ.
యా పొదరీల కందరమణ పొందుగల సుందర, పొదరీల
అరే
అరే పొదరీల కందాకున్నా, పొదరీల కందాకున్నా, పోలియల సుందరి, పొదరీల కందాకున్నా.
కందరమణ. యా పొదరీల కందాకున్న పొదరీల సుందరి, పొదరీల కందాకున్న.
నేను అకుమాటు పిందను రయ్యా, అకుమాటు పిందను రయ్యా, నన్ను మోసని ఆయమా, అకుమాటు పిందను రయ్యా.
అబ్బబ్బా,
యా అగుసాటు బిందేనయ్యా, అగుసాటు బిందేనయ్యా, నన్ను వరుడ న్యాయమా, అగుసాటు బిందేనయ్యా.
అరే ఆకైనా పర్వాలేదు, ఆకైనా పర్వాలేదు, అవతోడు నిన్ను వదులనే, ఆకైనా పర్వాలేదు.
అగైనా పర్వాలేదు, అగైనా పర్వాలేదు, అవతారం నిన్ను విడువనే, అగైనా పర్వాలేదు.
అబ్బా అయ్యో ముసుగు తీసి ముచ్చేటాడు, ముసుగు తీసి ముచ్చేటాడు, మీకు మేము మరులమే, ముసుగు తీసి ముచ్చేటాడు.
ముసుగుదీసి ముచ్చేటాడు, ముసుగుదీసి ముచ్చేటాడు, నీకు మేము మనులే, ముసుగుదీసి ముచ్చేటాడు.
అబ్బా ఏ వదినమ్మా, ముసుగు తీయవా?
బాగా బురగది
పిలువకురా
అల్లు
అల్లుగకురా నలుగురిలో నన్ను ఓ రాజా, పలుసన తలుపకురా రాజా.
నలుగురిలో నన్ను రాజా.
వారి అబ్బా నువ్వే తీయాలి బాబా, పెద్ద బాబా
రావాలి. అబ్బా అరే అరే వదినే, అప్పుడు దొడ్డు దొడ్డు కనిపించింది, ఇప్పుడు ఏందో పక్క పడ్డది ఏందిరా?
పక్క
అరే బట్టకో రకంగా ఉంటారా
రందికి.
అంతే నిజంగానే ఆ వాడికి నీకు
లేడీస్, నీకు తెలియదారా? లామిడికే ఇటు పిసి, ఇటు దూరం లెక్క పెరిగింది కానీ దీనికి లేకుండా పెరిగలేదు.
నీకు బాగుందిరా, నీకు బాగుంది.
అరే వదినను ముసుగు తీసుకు మనకు రాదారా?
ఏ ఏయ్ కలుగు.
ఏ వదినమ్మ, వదినే ముసుగు ఈ వదినమ్మో వదినే.
ఏ దాస ఇదేం వచ్చిన
అరే దాస్తానా బిడ్డ ఎందుకు వచ్చినవే? మా వదినేదే, మా వదిన కట్టుకున్న చీర కట్టుకున్నావు.
గట్ల కాదు కానీ నేను చీపురు కట్ట పట్టిన, చీపురు కట్ట చీపురు
ఎందుకే
నువ్వు వచ్చినవే
కట్ట పట్టి
ఏయ్ చీపురు కట్ట ఎందుకు పట్టుకున్నావే ఇప్పుడు?
నలవు కదా.
ఆకిలు ఊడిసిన, ఇల్లు ఊడిసిన, అలుకు తల్లినా, ఇప్పుడే లాట్రూమ్ బాత్రూమ్ ఇక మంచిగా ఈ చీపురు కట్టతో కడిగిన, దీంతోనే కడిగిన.
దీంతోనేనా?
అయితే
కడిగి ఇడికి వచ్చిన వాళ్ళకి నడువులు వస్తుందని కాసేపు విశ్రాంతి తీసుకుందామని ఇక్కడ కూర్చున్నా. ఒకరు వచ్చిన మరదలా మరదలా ఒకరు అన్నారు, పదిన మరదలని కొంగు పడతారు. నాకమ్మ ఒకరు లేడు, మీకు కూడా పెళ్ళం లేదు.
నిన్నెవరు ముడతారే దిక్కుమాలదాన్ని?
అదన దాసాన్ని ముట్టుకుంటా మేము ఇంత బతుకు బతికి
మేము ఇంత బతుకు బతికి దాదాన్ని ముట్టుకుంటా గజ గజ అనకాల నా పేరు
మరి నా కొంగెందుకు
ఎవరు
చెప్తే
నా కొంగెందుకు పట్టిర్రా?
మా వాళ్ళ చీరను కట్టుకున్నాం
అరే వదిన చీర కట్టుకున్నావు కాబట్టి వదిన అనుకొని పట్టినావు అంతే.
అంతే.
అల్లా తప్ప కాదు, మేము తగ్గేది లేదు.
తగ్గేది లేదురా మనం.
మీరు నా కొంగు పట్టిర్రు కదా. నా కొంగు పట్టిందంటే మా సాంప్రదాయం ఎట్లంటే, మా ఇంట్లో ఎవడన్నా మొగోడు వచ్చి కొంగు పడితే వాడే భర్త అని అర్థం.
ఎట్లా
ఎవరు నీ అవ్వ ముసుకంగడి వెనకటి ఎవరో చెప్పిండట, ముసుకంగడి పోతే ముసుగు తీస్తాను అది బెల్లం నీకేట ముసల్లైనా నీకే అన్నట్టు చెప్పినట్టు చెప్తాను. నీ అమ్మ దాదాని నువ్వు అదన అడ్డబడ్డ దాదాని నువ్వెంత నీ లెక్కెంతనే?
అవ్వా కాల్చే పాసోడు దాన్ని
ఆ కా ఇడితేనో మూలకుంటావు, తొడుగుతేనో కాలుకుంటావు.
బాబా
ఏయ్ బావాలకు దాదాన గత గత అనకాల మేము ఇద్దరు మొగలు.
ఏందే నువ్వు?
మంచం వేసి దుప్పటేసి మల్లె పూలు తల్లాను రాజా నువ్వు.
తనల తనల విని తనల తనల విని తనల తనల విని తనల
ఏ మంచం వేసి దుప్పటేసి మల్లె పూలు తల్లాను రాజా నువ్వురారా.
ఏ తనల తనల విని తనల తనల విని చెప్పుతోనే కొట్టురా, సిప్పుతోనే కొట్టురా.
ఎవరినిరా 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 ఎవర్రా ఎక్కుదాన్ని వాడెవడో మ్యూజిక్ మంచిగా ఇయ్యాలరా, తనన తనన దిమాని ఇయ్యాలరా, తన్నురా వీన్ని వీన్ని తన్నురా ఆవ్వ కదా రోడ్డు మీద పడేసి వీని దొక్కురి వీని దొక్కురి అంటాడు.
ఎక్కు ఎక్కు
అప్పటి నుంచి నా మీద మస్తు కోపం ఉన్నది, కోడి కండిగా మీద ఉన్నట్టున్నది నా మీద కోపం ఆమెకు.
బాబా మంచం వేసి దుప్పటేసి మల్లె పూలు తల్లాను రాజా నువ్వురారా.
ఏయ్
తనల తనల విని తనల తనల విని చెప్పుతోని కొట్టురా, సిప్పుతోని కొట్టురా, చెప్పుతోని కొట్టురా, సిప్పుతోని కొట్టురా.
వీళ్ళకి బుద్ధి రాదు, ఇక వీళ్ళకి బుద్ధి రాదు, నాకు సిద్ధి రాదు.
అయితే నన్ను పెళ్లి చేసుకోరా బాబా?
నిన్ను పెళ్లి చేసుకుంటావే దాస్తానా తుప్పుదానా,
ఏ నిన్నెవరు చేసుకుంటుందా?
ఇవ్వలరా?
నువ్వు అడ్డపడ్డవి.
మరి మీ వదనకేం ఎక్కువ ఉన్నది, నాకేం తక్కువ ఉన్నది?
మా వదిన అందముల నీ అందం ఎంతనే ఆ తొత్తుదాని మా వదినే కావాలి.
మా వదిన మా వదినతో పోలిక చేసుకుంటావు నాకు నువ్వు.
బాబా ఇది చక్కగా నిల్చోరా.
గజ గజ అనకాలి,
నువ్వు ఏ మూలకు చూసినావు ఆస్తిలో
భయపడాలి.
ఏమైంది నాకు?
ఏమైందిరా నాకు?
బొర్ర పేరు తప్పేం లేదు.
ఒక మనిషిని నల్లగున్నా కానీ మనిషిని ఎన్న పూసరా, నేను భయపడాలి.
ఏది? నువ్వా నన్ను చేసుకోరా?
అందరు మూసపోదు అందరు
ఏ నిన్నెవరు చేసుకుంటాడే దాస్తానా, నువ్వు మాకు అవసరం లేదు.
దాచినట్టు ఎవరు?
నువ్వు
వరే పాప ప్రతాగోదు కుక్క నన్ను కాదంటారా, అందరు తప్పుతారా, వదిన రెక్కాడతారా,
ఏందే కొడతావే?
కొడతావేరా?
లుచ్చ.
కొడతావే
కొట్టుడు కొట్టుడు అంటే ఇవాళ గుర్తుకు లేదురా పాడుకో.
ఓ లంజ కొడుకు కొట్టుడు అరే
కొట్టుడంత పుచ్చ మీరే అదిగా తినరు. మిమ్మల్ని ఇడిచి పెడతా అన్నా.
అందుకో. అరే ఏంది ఈ ఊళ్ళోనే ఉన్నదా మరి ఏ ఊళ్ళో లేదా? అందుకో అక్కనే ఉన్నది అందుకో.
ఇదేమో ఇదేమో పేంతనం అంటాను అర్రా.
ఏం
నా ఇంట్లో రెండు గుర్రాలు ఉన్నాయి. గుర్రాలు పక్క గుర్రాలు, అవి తాను నేర్తలేవురా.
బాగా
ఏ సవాల్ తెలియదు ఇంకా.
ఇవి అంటలు అంటలు బట్టి మీద ఆట ఆడిస్తే అట్టలు అట్టలు లేవాలి.
ఓ డేంజర్ గుర్రాలు, డేంజర్ గుర్రాలు అవి చూస్తే బతుకుంటే.
అవి డేంజర్ గుర్రాలు, పక్క గుర్రాలు. గుర్రం ఆట ఆడుతుందో గుర్రం ఇటు వచ్చింది అలా. ఇవి దొంగ గుర్రాలు, ఇవి మట్లాక్కడ తిరిగే గుర్రాలు. వీటి ఉంచద్దు.
ఏయ్ డాక్టర్
వీళ్ళు చెవులు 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 తీసుకోళ్ళు వీళ్ళిద్దరు. ఏ
వారు వారు దెబ్బలు
అయ్యో ఏయ్ ఏయ్ అయ్యో అయ్యో గీ లింగం అయితే ఎయ్యి ఎయ్యి ఇంతగానం కొడతా అంటే అవ్వ పెయ్యి ఆయమంటాను, బరువులు తీసినట్టు అయిందిరా.
ఏం కాదురా, ఏం కాదు, ఏం కాదురా, ఏం కాదు.
దీనికి అంతటి కారణం లింగావే చేసింది కూసున్నది. మరి పొలగాడు ఎడ్డోడు అని అంటలేదు.
ఏ ఇంకొకసారి ఇంట్లో అడుగు పెట్టిందంటే నరికి కుప్పలు పెడతా పోషినికి బచ్చే బడివే.
ఇన్ని అంటాందా
బడివే అంటే ఏమన్నట్టు
మరే ఇంకొకసారి ఆడవాళ్ళ తోలికి పోతారా?
బడివే పోవు
అన్నం చంపింది ఎవర్రా?
మేమే.
ఆడే పెద్దలు ఆడే
నువ్వే కదా. సరే పెద్ద ముసలోళ్ళు కనబడితే ఏమంటావు?
అవ్వ అంట, అమ్మమ్మ బాబమ్మ అంట,
అంటావు కదా. సరే నడిరోళ్ళు కనబడితే, ఇంకో కొద్దిగా పర్సలు కనబడితే, ఇంకొద్దిగా పర్సలు కనబడితే, ఇంకో కొద్దిగా చిన్నోళ్ళు కనబడితే
అవ్వ అంట, అక్క అంట, చెల్లె అంట, సిట్టి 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 అంట.
ఆడళ్ళ తొలికి పోతావా?
పోను నాకు సిగ్గులేదమ్మా నాకు.
ఆడళ్ళ తొలికి పోతారా? అన్నను తప్పింది మొదటి తప్పు అను.
అవు అన్నాడు చంపింది మొదటి తప్పు,
వదిన రెక్క పట్టింది రెండో తప్పు.
జాస్తి కనబడ్డందుకు మూడో తప్పు. కాదు, వదిన రెక్క పట్టింది రెండో తప్పు అను.
తప్పైందని అవ్వలాలా తప్పైందను
అవ్వలారా తప్పైంది.
అని ముక్కు భూమికి రాకుతారా నువ్వు?
ఎవరు?
ఎర్రంగా పొద్దు అంటే రాకు. అక్కడ ఇక్కడ కాదు, అక్కడ
ఎక్కడ
ఎక్కడ ఇవన్నీ బొక్కలే ఉన్నాయి ఇప్పుడు అలా దబ్బన.
అక్కడ
నాది కేసీఆర్ ముక్కు అన్ని ఇక్కపోతే వండి నాది.
లింగవదిస్తుంది.
ఏ లింగావా?
ఇంకో కోసి పడుతుంది.
అవును లింగావా ఇంటి అటే కోసి పారేస్తుంది.
రాకుతావా ఈ విమానం పోతా పోగన్నాక రాకాలు
ఎక్కడ కనలేడు రాకత్తురా పాచిగా.
ఎర్రంగా పోతూ
ఎక్కడ
ఇక్కడ రాకాలి, కిందనే రాకాలి.
రాకన్నా రాకుడేనా? వాడు పొల్లగాడు ఇడ్డి ఏమైందో కలుపుతుంది. తప్పదా? రాకన్నా ఆగు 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 రాకన్నా నువ్వు చెప్పు.
పది రామయ్య
లింగమ్మ చెప్పు. రాకుడేనా? తప్పదా? అయ్యో నాయంబడి పడ్డరు.
రాకాలి తప్పది, రాకాలే.
తప్పదా?
ముక్కు సగం తెగాలి.
ఏది మరి కోసి పారేత్తురా రాదు.
రాకుతావా లేదా?
రాకుతా తప్పైంది.
తప్పైనారు. వీడు వీడు రాకంగా అందరు చప్పట్లు కొట్టాలి. రాకు రాకు రామ రామ కోదండ
అదే
రా
ఎల్ల ఎల్ల పెట్టాలి రా మొత్తం అలా పట్టి అట్లయిపోతుంది.
రాకు మొదట్లో సీసీ రోడ్డు రాకు. చప్పట్లు కొట్టాలంటారా రాకంగానే? రెడీ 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 కొడు.
ఇంకా రాకనే రాకలేదు.
రాకు
నేను దేవు నేను దేవుణ్ణి, నేను మంచివాడిని అయిపటికే చప్పట్లు కొడతారు.
రాకు. వారి నీ కష్టం చూసి, నీ నిష్ఠురం చూసి ఈ రామన్న పేటోళ్ళు గారులను కోతింగ్ చేసి ఆడుతున్నావు కాబట్టి మొదట్లో నువ్వు ముక్కు రాకినావు కాబట్టి పోగా అవ్వ దాటిపోతుంది నీ మీదకి వెళ్ళి.
గారెడని కోచింగ్ అయితే పదో ఐదు అవ్వ ఏయిరి అవ్వ పదో ఐదు ఇంటికి పోయి.
ఐదో పదో ఎత్తారు పట్ర కొడుక. ఆగో.